ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. వక్ఫ్ సవరణ చట్టం ఎవరికీ వ్యతిరేకం కాదని కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో టీసీఎస్ సంస్థ విస్తరణకు భూ కేటాయింపుకు రాష్ట మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో పదహారవ ఆర్థిక సంఘం ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు పర్యటించనుంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేశారు. మహిళా సాధికారతకు తెలంగాణ ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. వార్తల వివరాలు. వక్ఫ్ సవరణ చట్టం ఎవరికీ వ్యతిరేకం కాదని కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు స్పష్టం చేశారు. కేరళలోని కొచ్చిలో ఆయన నిన్న పాతికేయులతో మాట్లాడుతూ వక్ఫ్ బిల్లు అంశంపై విపక్షాలు గందరగోళం సృష్టిస్తున్నాయని అన్నారు. ఈ చట్టం ఎవరినీ లక్ష్యంగా చేసుకోవటం లేదని, అనేక ముస్లిం సంస్థలు ఇందుకు మద్దతునిచ్చాయని మంత్రి పేర్కొంటూ,
If any property has to be declared as Waqf property, it must be through a deed of declaration. You can't make oral declaration. So it is compulsory that the property must have document, valid document, registered document, and then only the waqif, means the one who declares the waqf. It's a new provision we have inserted. Any property which is under dispute or under legal proceedings, means which is sub judice, cannot be settled as waqf property.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వచ్చే నెల రెండవ తేదీన అమరావతిలో పర్యటిస్తారని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్న జరిగిన రాష్ట మంత్రివర్గ సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ముఖ్యమంత్రి మంత్రులకు దిశానిర్దేశం చేశారు. రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులను ప్రారంభించేందుకు ప్రధానమంత్రి రాష్ట్రానికి రానున్నారని చెప్పారు. ఇన్ఛార్జ్ మంత్రుల పర్యటనల్లో ఎన్డీఏ కూటమి నాయకుల భాగస్వామ్యం ఉండాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో టీసీఎస్ సంస్థ విస్తరణకు, భూ కేటాయింపుకు రాష్ట మంత్రివర్గం ఆమోదం తెలిపిందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ నిర్ణయాలను ఆయన నిన్న పాతికేయులతో వెల్లడించారు. మత్స్యకార భరోసా కింద లబ్దిదారులకు ఈ నెల ఇరవై ఆరవ తేదీన ఇరవై వేల రూపాయలు అందిస్తామని చెప్పారు. త్వరలోనే డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసి వచ్చే విద్యా సంవత్సరం నాటికి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని మంత్రి వివరిస్తూ,
విద్యా సంవత్సరానికి ముందే డిఎస్సి ద్వారా కూడా ఈ వర్గీకరణ ఫలాలు అందించాలనేటువంటి ఆలోచనతో కూడా ఈ ప్రభుత్వం ఉందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మత్స్యకార గ్రామాన్ని సందర్శించి ఆ మత్స్యకార గ్రామంలోనే ఈ యొక్క ఇరవై వేల రూపాయలకు పెంచినటువంటి సాయాన్ని ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన అందజేయాలనేటువంటిది కూడా ఒక నిర్ణయంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్లో పదహారవ ఆర్థిక సంఘం ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు పర్యటించనుంది. ఎన్టీఆర్ జిల్లాలోని విజయవాడలో రాష్ట ప్రభుత్వం ఏర్పాటు చేయనున్న కార్యక్రమంలో ఆర్థిక సంఘం పాల్గొంటుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా హాజరు కానున్నారని, రాష్ట ఆర్థిక పరిస్థితిపై వారికి వివరిస్తారని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. కాగా గత రాత్రి రాష్ట్రానికి చేరుకున్న పనగారియా నేతృత్వంలోని పదహారవ ఆర్థిక సంఘం బృందం విజయవాడ చేరుకుంది. వారికి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ స్వాగతం పలికారు. రాష్ట్రంలో నాలుగు రోజుల పాటు ఈ బృందం విజయవాడ, తిరుపతి నగరాల్లో పర్యటించనుంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేశారు. హైదరాబాద్లోని శంషాబాద్లో ముఖ్యమంత్రి అధ్యక్షతన కాంగ్రెస్ శాసనసభాపక్షం సీఎల్పీ సమావేశం నిన్న జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా నాలుగు అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ శాసనసభ్యులు ప్రతి గ్రామంలో పర్యటించేలా కార్యాచరణ చేపట్టాలని అన్నారు. ఈ రోజు నుంచి జూన్ రెండవ తేదీ వరకు ఎమ్మెల్యేలు గ్రామాల్లో పర్యటించాలని చెప్పారు. మే ఒకటి నుంచి జూన్ రెండు వరకు నేను కూడా ప్రజలతో మమేకమవుతానని రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ ను వీక్షించండి.
మహిళా సాధికారతకు తెలంగాణ ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తోందని ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. హైదరాబాద్ పోలీసు విభాగం నగర భద్రతా మండలి ఆధ్వర్యంలో నిన్న నిర్వహించిన స్త్రీ సమ్మిట్ టూ పాయింట్ ఓలో ఆయన పాల్గొని ప్రసంగించారు. మహిళా శక్తిని ప్రోత్సహించేందుకే ఉచిత బస్సు ప్రయాణం, ఇందిరా శక్తి క్యాంటీన్లు ఏర్పాటు చేశామని తెలిపారు. రాష్ట్రంలో ప్రతి మహిళ ఆర్థిక సాధికారత సాధించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని ఉప ముఖ్యమంత్రి తెలియజేస్తూ,
Shakti, Indira Shakti Canteen. Where are the government institutions are there, collectorates are there, or secretariat, anywhere, wherever the government properties are there, all those areas we are giving women of Telangana so that they can do some business, make money, economic independence. Target is to make not less than a crore of women of the state to become the, to make them the crorepati.
Akashvani Hyderabad కేంద్రం వజ్రోత్సవ వేడుకలు నిన్న సాయంకాలం రవీంద్ర భారతిలో ఘనంగా జరిగాయి. ప్రసార పరిజ్ఞానంలో వచ్చిన మార్పులను అందిపుచ్చుకుని ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రసారాల విస్తృతిని పెంచుకుందని director general doctor Pragya Paliwal Gaur అన్నారు. గ్రామీణ పట్టణ ప్రజల్లో జనాదరణ పొందిన ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం వివిధ వర్గాల ప్రజల సమాచార అవసరాలను అందిస్తూ నిజమైన సమ్మిళితత్వాన్ని ప్రదర్శిస్తోందని అన్నారు. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం అధికారులకు, సిబ్బందికి ఆమె ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ప్రపంచ వినోద పరిశ్రమకు కేంద్రంగా మారేందుకు భారత్ సిద్దమవుతోంది. World Audio Visual and Entertainment Summit Waves సదస్సు మే ఒకటి నుండి నాలుగవ తేదీ వరకు ముంబైలో జరగనుంది. ఇది మీడియా రంగానికి సంబంధించిన ఒక సదస్సుగా మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంటెంట్ సృష్టికర్తలు, రూపకర్తలు ఎలా నిమగ్నమవుతారో పునర్నిర్వచించనుంది.
దేశాన్ని అంతర్జాతీయ వినోదరంగ కేంద్రంగా మార్చాలన్న సంకల్పంతో, యువతలో సృజనాత్మకతను వెలికితీయాలన్న ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశయాలతో రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు మే ఒకటో తేదీ నుండి ముంబై వేదికగా ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం వేవ్స్ ఇండియా డాట్ ఓఆర్జీ వెబ్సైట్ను, అలాగే కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సామాజిక మాధ్యమాలను సందర్శించండి.
కాగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం వేవ్స్పై రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు ఉదయం పది గంటలకు ప్రసారమవుతుంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఐపీఎల్లో భాగంగా ఢిల్లీ వేదికగా ఈరోజు Delhi Capitals, Rajasthan Royal Challengers జట్ల మధ్య క్రికెట్ మ్యాచ్ జరగనుంది. కాగా నిన్న ముల్లాన్పూర్ వేదికగా Punjab Kings, Kolkata Knight Riders జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో పదహారు పరుగుల తేడాతో పంజాబ్ విజయం సాధించింది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో ఈరోజు, రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ.
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాం ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలియజేసింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వక్ఫ్ సవరణ చట్టం ఎవరికీ వ్యతిరేకం కాదని కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో టీసీఎస్ సంస్థ విస్తరణకు భూ కేటాయింపుకు రాష్ట మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో పదహారవ ఆర్థిక సంఘం ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు పర్యటించనుంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ప్రజాప్రతినిధులకు దిశానిర్దేశం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.